హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏంటంటే సర్వీస్ పెన్షనర్స్కి కానీ ఫ్యామిలీ పెన్షనర్స్ కానీ అతిపెద్ద శుభవార్త అయితే ఉందండి. సో అదనపు పెన్షన్ ఇవ్వాలని అయితే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరైతే వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే దయచేసి ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్స్కి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అండి. డెబ్బై సంవత్సరాలకు పైబడిన పెన్షన్దారులకు మరియు కుటుంబ పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త కల్పించింది చెప్పింది. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు అదనపు పెన్షన్ ఇవ్వాలని అయితే నిర్ణయించింది. ఈ మేరకు డెబ్బై సంవత్సరాల నుంచి డెబ్బై ఐదేళ్ల లోపు వారికి బేసిక్ పెన్షన్లో పదహైదు శాతము, డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల లోపు వారికి ఇరవై శాతము అదనపు పెన్షను, ఎనభై నుంచి ఎనభై ఐదేళ్ల మధ్య ఉండేవారికి ముప్పై శాతం అదనపు పెన్షను, తొంభై నుంచి తొంభై ఐదేళ్ల వారికి యాభై శాతం అదనపు పెన్షను, తొంభై ఐదు నుంచి వంద సంవత్సరాలు ఉండేవారికి అరవై అరవై శాతము వారి యొక్క బేసిక్ పెన్షన్లో పెరుగుదల, వంద ఏళ్ళు పైబడిన వారికి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అంటే వారికి బేసిక్ ఎంత ఉందో అంతకు అదనంగా మరీ హండ్రెడ్ శాతం మరి అంతమైన అదనంగా పెన్షన్ అయితే ఇవ్వనుంది.